మండల,నియోజకవర్గ స్థాయి అధికారులకు దిశానిర్దేశం చేసిన ICDS PD పెద్దపంజాని ఘటనపై బాలికకు సహాయ సహకారాలు అందిస్తామన్నారు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు ఆర్డీఓ కార్యాలయంలో మండల, నియోజకవర్గ, డివిజన్ స్థాయి అధికారులతో మిషన్ వాత్సల్య, మిషన్ శక్తిలపై విస్తృత స్థాయి సమావేశం నిర్వహించి మహిళలు, చిన్నపిల్లల పట్ల అలసత్వం వద్దని ICDS PD వెంకటేశ్వరి అన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పలమనేరు నియోజకవర్గ పరిధిలో మహిళలు, చిన్న పిల్లల పట్ల నేరాలు అధికంగా జరుగుతున్నాయన్నారు. మహిళా పోలీసులు క్షేత్రస్థాయిలో సమస్యలు తెలుసుకొని అధికారులకు వెంటనే తెలపాలన్నారు. పెద్దపంజాని మండలంలో ఇటీవల తండ్రి చేతిలో దారుణానికి గురైన బాలికకు ప్రభుత్వం ద్వారా సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల, నియోజకవర్గ స్థాయి అధికారులు పాల్గొన్నారు.
ఇందాక మనం మాట్లాడుకున్న మన గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తూ చాలా సేవాభావంతో వర్క్ చేస్తున్నటువంటి అందరూ కూడా చెప్తున్న విషయాలు కూడా ఛాలెంజెస్ అయితే ఉన్నాయి మనకి. ఆ ఛాలెంజెస్ని మనం అందరం కలిసి ముందుకు తీసుకెళ్ళాలి. దాన్ని మనం అధిగమించడానికి ఈ మీటింగ్స్ పెట్టుకుంటున్నాం కాబట్టి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అంతా కూడా ఇది నాది, నా బాధ్యత అన్నది ఓనర్షిప్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందరం కూడా ఎవరి లెవెల్లో వాళ్ళు, ఒక మహిళా పోలీస్ ఆమె లెవెల్లో ఉన్నటువంటి సచివాలయాల్లో ఎక్కడా కూడా ఎలాంటి చైల్డ్
కాన్స్టిట్యుయెన్సీలో మనం ఈ ఉమెన్ అండ్ చైల్డ్ ఇష్యూస్ గురించి గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కూడా మాట్లాడుకొని ఒక వేదిక, ఒక యాక్షన్ ప్లాన్ చేసుకుని ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ అనేది, ట్రైనింగ్ సెషన్ అనేది మనం ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. జిల్లాలోనే ఈ ఉమెన్ అండ్ చైల్డ్ ఇష్యూస్ మీద ఒక హాట్ స్పాట్గా పలమనేరు కాన్స్టిట్యుయెన్సీలో మనకి ఎక్కువగా కేసులు అనేవి రావడం జరుగుతుంది. చైల్డ్ అబ్యూస్ కానివ్వండి, చైల్డ్ డెత్ కానివ్వండి, చైల్డ్ లేబర్ కానివ్వండి, ఎనీ ఇష్యూ ఇక్కడ మనకి పలమనేరు ఏదో ఒక విలేజ్ నుంచి మనకి ప్రతిరోజు రావడం జరుగుతుంది. ఇక్కడ అవేర్నెస్ అనేది ఎక్కువగా ఇచ్చినప్పటికీ కూడా ఈ ఎందుకు ఎక్కువగా వస్తున్నాయి అనేది ప్రతి మన విలేజ్ లెవెల్, గ్రౌండ్ లెవెల్ ఎవరైతే వర్క్ చేస్తున్నారో ఆల్ డిపార్ట్మెంట్, లైన్ డిపార్ట్మెంట్ నుంచి అలాగే మండల్ లెవెల్ వరకు, కాన్స్టిట్యుయెన్సీ, డిస్ట్రిక్ట్ వరకు కూడా ఒక యాక్షన్ ప్లాన్తో ముందుకెళ్ళి ఎవరు ఏం చేయాలి, ఎవరి రోల్ ఏంటి, అందరం కలిసి కోఆర్డినేషన్తో ముందుకెళ్తే ఈ ఇష్యూస్ అనేవి మనం అరికట్టడానికి అవకాశం ఉంటుంది. మన ఈ కాన్స్టిట్యుయెన్సీ అభివృద్ధికి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మెయిన్ అబార్షన్స్ ఒకటి, ఇల్లీగల్ అబార్షన్స్ ఒకటి, నెక్స్ట్ చైల్డ్ Trafficking, child marriages, child abuse, స్కూల్స్లో, కాలేజెస్లో మనకి సూసైడ్ కేసులు కూడా ఎక్కువ అవుతున్నాయి. ఇవన్నీ మనం తగ్గించాలి అంటే తల్లుల్లోని అలాగే పిల్లల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ విడివిడిగా మనం అవేర్నెస్ మీటింగ్స్ అనేవి కండక్ట్ చేయడం, చేసిన తర్వాత అసలు ఫస్ట్ ఐడెంటిఫై చేయడం, ఎక్కడ సమస్య వస్తుంది, ఆ సమస్య మీద మనం అందరం కలిపి ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా దాన్ని అరికట్టాలనే ఉద్దేశంతో ఇదంతా కూడా ఈ అన్ని ఇష్యూస్ మీద కూడా మనం ఇక్కడ మాట్లాడుకోవడం జరుగుతుందండి. Women and child issues, mission Shakti, mission Vatsalya and ICDS. ఐసిడిఎస్లో కూడా అంగన్వాడీ వర్కర్ ద్వారా తల్లులకి పిల్లలకి పోషకాహారం అందించడం, దానివలన హెల్త్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో ఎనీమియా అనేది, ఎనీమియా ముక్త భారత్ లో భాగంగా ఎనీమియాని నివారించడం, పిల్లల్లో తగినంత ఎత్తు బరువు ఉన్నారా లేదా అని చూసుకుని వాళ్ళని పిహెచ్సికి రిఫర్ చేయడం, ఇది ఒకటి. అలాగే ఉమెన్ ఇష్యూస్ చూసుకుంటే డొమెస్టిక్ వైలెన్స్ ఒకటి, victim dowry deaths, rape, different different abuses అన్నీ కూడా ఐడెంటిఫై చేసి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వన్ స్టాప్ సెంటర్కి రీచ్ అయ్యేటట్టు చూసినట్టయితే అక్కడ ఆల్ సర్వీసెస్ మళ్ళీ ఆ తల్లిదండ్రుల దగ్గరికి ఆ పిల్లల్ని చేర్చడం, ఇలాంటి ఇష్యూస్ అన్నీ కూడా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ నుంచి ఈ గ్రౌండ్ లెవెల్కి అవేర్నెస్ రీచ్ అవ్వాలి, ప్రతి ఒక్కరికి ఇది రీచ్ అవ్వాలి, ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేసి ఈ ఇష్యూస్ అనేవి జరగకుండా కట్టడి చేయాలి అనే ఉద్దేశంతో ఈ కాన్స్టిట్యున్సీ లెవెల్ మీటింగ్ అనేది మనం నిర్వహించుకోవడం జరుగుతుందండి. Thank you.
Madam, మీ పేరు చెప్పి క్యాడర్స్.
నా పేరు వెంకటేశ్వరి అండి. నేను women and child welfare project డైరెక్టర్గా పనిచేస్తున్నాను. అలాగే ఈ ప్రోగ్రాంలో మన కాన్స్టిట్యున్సీ నుంచి మన డివిజన్ ఆర్డీఓ గారు పార్టిసిపేట్ చేశారు, ఆల్ మండల్ ఎంపీడీఓస్ పార్టిసిపేట్ చేశారు, అలాగే తహసీల్దార్స్ పార్టిసిపేట్ చేశారు, ఎంఈఓస్, అలాగే మెప్మా నుంచి వచ్చారు, మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సర్కిల్ ఇన్స్పెక్టర్స్ వచ్చారు, అలాగే మన మున్సిపల్ కమిషనర్ గారు పలమనేరు వారు వచ్చారు, హెడ్ మాస్టర్స్ అటెండ్ అయ్యారు, మహిళా పోలీసులు అటెండ్ అయ్యారు, అలాగే బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ నుంచి assistant BC welfare officer attend అయ్యారు, కస్తూర్బా స్కూల్స్ నుంచి కూడా వాళ్ళు అటెండ్ అయ్యారు. ఆల్ చిల్డ్రన్ అండ్ ఉమెన్ ఇన్స్టిట్యూషన్కి సంబంధించి అందరూ అటెండ్ అయ్యారు. మేమందరం కూర్చుని అసలు ఇది ఎందుకు జరుగుతుంది, ఏం జరుగుతుంది అని మాట్లాడుకుని దీని ప్రకారం ప్రణాళికతో ముందుకెళ్ళి 2026 సంవత్సరంలో ఇటు పైన కూడా ఇలాంటి కేసుల్ని చాలా వరకు రాకుండా చూడాలనే ఉద్దేశంతో మేము ఈ మీటింగ్స్ అనేవి కాన్స్టిట్యున్సీ లెవెల్లో పెట్టుకోవడం జరుగుతుందండి. Thank you.
Okay madam, చిన్న క్వశ్చన్ మేడం. పెద్దపంజాని మండలంలో కన్న తండ్రే చిన్న బిడ్డని రేప్ చేశాడు మేడం. దీనిపైన బాధితురాలకి మీ తరపు నుంచి ఏమైనా న్యాయం జరిగే అవకాశం ఉంటుందా?
విక్టిమ్ కాంపన్సేషన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. బాధితురాలు ఆ అమ్మాయికి ఇంకా ఫర్దర్ స్టడీస్ అక్కడ చదువుకోవడానికి, లేదంటే కన్సెంట్ హాస్టల్స్తో కలెక్టర్ గారు ఆర్డర్స్తో ఆమెని ఎడ్యుకేషన్ కంటిన్యూ చేయడం జరుగుతుందండి. లేదు అంటే ఆమె అక్కడ ఉండలేని పరిస్థితుల్లో మన తిరుపతిలో మహిళా ప్రాంగణం ఉంది, అలాగే హోమ్స్ ఉన్నాయి, దాంట్లో మేము చేర్పించి మేము చేయడం జరుగుతుంది.